ఆ రకంగా ఆలోచన వెళ్ళాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం.
కృష్ణాంజలి గారు.
బ్రహ్మనాయుడు గారు, సుధాకర్ గారు చెప్పినటువంటి వాస్తవ పరిస్థితిని వాళ్ళ నాయకుడు కూడా అంగీకరించి వాస్తవంగా అయితే ఇప్పుడు ఏంటి అంటే చాలా హడ్డిల్స్ ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి అని ఇవన్నీ కూడా నిజమే. పవన్ కళ్యాణ్ కింద janasena పార్టీని పటిష్టం చేయాలంటే అది గోదావరి జిల్లాలు కావచ్చు, మిగతా ప్రాంతాలు, నాయకుడిని తయారు చేసుకోవాలండి ముందు. ఫస్ట్ ఆయనతో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు నాయకులు వీళ్ళకి పరిమితం అవ్వకుండా ప్రతి జిల్లాకి కనీసం ఉమ్మడి 13 జిల్లాలు, ఇప్పుడు కొత్తగా 26 జిల్లాలు అయింది కదా, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క నాయకుడు janasena నాయకుడు ఉండాలి. అక్కడ ఎన్ని సీట్లు వస్తాయి ఎన్ని సీట్లు రావు అని ఆ విధంగా ఒక నాయకుడు ఉంటే పార్టీకి ఆటోమేటిక్గా ఆ జిల్లాలో janasena పార్టీకి సంబంధించినటువంటి జెండా ప్రతి మండలానికి గ్రామానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం. రెండవది ఏంటి అని అంటే ఇప్పుడు ఎన్నికల సమయంలో గెలిచిన తర్వాత ఒకసారి వెళ్ళి అక్కడ మొత్తం ఒక రౌండ్ వేసి గోదావరి జిల్లాలు తిరిగి మాటలు చెప్పి తర్వాత కనపడకుండా పోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. పవన్ కళ్యాణ్ విషయంలో ఇది జరగదంటే పవన్ కళ్యాణ్ ఏమంటే అది చేస్తారు అని అంటే నేను మీకు ఉదాహరణ చెప్తాను. పవన్ కళ్యాణ్ గురించి కాదు ఉదాహరణ. ప్రతి రాజకీయ నాయకుడు ఇలాగనే కలలు కంటాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున రెండు అద్భుతమైన మాటలు చెప్పాడు. అది ఏంటి అంటే, నేను 6 నెలల్లో మా నాన్నకన్నా మంచి ముఖ్యమంత్రిని అనిపించుకుంటాను రాజశేఖర రెడ్డి కన్నా అనేటువంటిది.
అవును అవును,
నా కల ఏమిటి అని అంటే, నేను ప్రతి ఇంట్లో కూడా మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో కూడా ఉండాలని, నేను జీవితాశయంగా ఉండాలని.
30 ఏళ్ళు. అవును, నా ఫోటో ఉండాలన్నారు.
ఏం పని చేశాడు? అలా చేయలేకపోయాడు కదా, ఫెయిల్ అయ్యాడు కదా.
ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే కృష్ణాంజలి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన పులివెందులు వెళ్తే అప్పుడు వినతి పత్రాలు, ఆ సమస్యల మీద ఏ తప్ప వినతి పత్రాలు ఉంటే బాధ్యతలు అప్పుడు తీసుకుంటున్నారు ఆయన.
ఇప్పుడు ముఖ్య అప్పుడు తీసుకుంటున్నాడు. అంటే జనాన్ని విస్మరించి ఇంకొక ఉదాహరణ చెప్తాను నేను.
అది మరి ఆశ్చర్యం.
ఇప్పుడు chandrababu నాయుడు ఏమంటున్నాడు, 95 సీఎం చూస్తారు, ఇప్పుడు 4.0 అని చెప్పి అంటున్నాడు. 95, 99 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. 2004లో ఓడిపోయాడు, 2009లో ఓడిపోయాడు.
అవును,
ఎందుకు ఓడిపోయాడు? వీళ్ళు చెప్పినటువంటి వాటిని ఆచరణలో అందుకు అనుగుణంగా చేయలేనటువంటి పరిస్థితులు ఉంటే ప్రజలు తిరస్కరిస్తారు.
రైట్,
ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్కైనా ఏ నాయకుడికైనా వర్తిస్తుంది. ఇప్పుడు మొత్తము కలే తిరుగుతున్నాడు కాబట్టి ఆయనకు అధికారం వచ్చింది, ఓకే. ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవడం ఒకటి, డిప్యూటీ సీఎం బాధ్యతలుగా అభివృద్ధి వైపు దృష్టి సారించడం ఒకటి, ఈ రెండింటిని సమపాళ్లలో చేసుకోగలిగి బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఎవరి ఒక్కళ్ళ వల్ల కాదండి.
బ్యాలెన్స్ చేసుకోవాలి. Yes,
అసలు పవన్ కళ్యాణ్ వల్ల అసలే కాదు. ఎందుకు ఈ మాట అంటే Pawan Kalyan full time politician ఇప్పటికీ కూడా కాలేడు, భవిష్యత్తులో కూడా. ఎందుకంటే ఆయన మీద ఇంకొక బాధ్యత కూడా ఉంది, ఆయన మీద సినిమాలు కూడా చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఇంకా ఇది ఎవరన్నా కాదన్నా ఆయన కమిట్ అయినటువంటి సినిమాలు చేయాల్సిందే, భవిష్యత్తులో కూడా ఆయన సినిమా ఫీల్డ్ లో కూడా ఉండాల్సిందే, దాన్ని కాదు అని అంటానికి లేదు.
right right
అలా ఉండాలనుకున్నప్పుడు janasena పార్టీలో సమర్థమైనటువంటి కొంతమంది నాయకుల్ని తయారు చేసుకుని తన ఆదేశాలకు అనుగుణంగా janasena పార్టీని బలోపేతం చేసుకునేటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేయాలి, ప్రాక్టికాలిటీలో చూపించాలి.
right. సుధాకర్ గారు, ఇప్పుడు మన కృష్ణాంజలి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఫుల్ టైం పొలిటీషియన్ ఇంకా కాలేదు, ఇప్పట్లో కాలేడు కూడా అని మాట్లాడుతూ ఉన్నారు.
సార్
సో దానికి ఏం చెప్తారు?
సార్ ముఖ్యంగా మీరు దీన్ని సలహా.